Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలిపట్టణం శివరామ సుబ్బయ్య గిరిజన కాలనీలో నివాసం ఉంటున్న వృద్ధుడు పోతరాజు అనే పక్షవాత బాధితుడికి ఏ భానుకుమార్ సహకారంతో వాకర్ వితరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర మాట్లాడుతూ, పోతురాజు కొన్ని సంవత్సరాల క్రితం నుంచి అనారోగ్యం కారణంగా మంచానికే పరిమితం కావడం జరిగిందని, ఇటీవల పక్షవాతం కూడా రావడంతో మరింత అనారోగ్యం బారిన పడడంతో నడవడానికే కష్టంగా మారిందని తెలిపారు. అతని పరిస్థితిని గుర్తించి నేడు సంయుక్త సేవా సంస్థ ద్వారా దాత భానుకుమార్ సహకారంతో వాకర్ వితరణ చేయడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా దాత భానుకుమార్కి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నామని తెలిపారు.
బాధ ఏముందా, నడవలేను, నుంచోలేను, పడిపోతాను,
దీన్ని పట్టుకొని నడవగలవా?
పట్టుకుని నడుస్తాను.
నడుస్తావు. ఎప్పుడు మంచం మీద ఉండబాక, అటు ఇటు తిరుగుతుండు.
ఇదే ఇదంతా
తిరుగుతుండు, కొద్దిగా శక్తి వస్తుంది.
అటు గుమ్మం కాడికి అటు చెట్టు అటు ఇటు.
ఏ ఆన ఆనందమేనా?
చెప్పు దాంట్లో
సంతోషమేనా నీకు?
సంతోషం బాబా.
ఆ.
ఈ జనాలు నీకు ఆటోలో తీసుకెళ్ళి గుడ్లు పెట్టి అన్నీ పెట్టారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.